ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈరోజు మనం ఈ లీలామృతంలోని నలభై, నలభై ఒకటి, నలభై రెండు లీలలు చెప్పుకుందాం. ముందుగా నలభైవ లీల బ్రహ్మవాక్కు. ఒకసారి స్వామివారు రాజపద్మాపురంలో ఉన్నప్పుడు మునిస్వామి నాయుడు వచ్చి స్వామిని దర్శించుకున్నాడు. ఇతను గొప్ప కవి, అందుకని అందరూ గౌరవంగా అతన్ని స్వామి అని పిలిచేవారు. ఆయనకు ఒక పిల్లవాడు పుట్టాడు. అతనికి పుట్టుకతోనే చూపు లేదు పాపం. అనేక మంది వైద్యులను సంప్రదించినా ప్రయోజనం కలగలేదు. స్వామివారి మహిమల గురించి తెలుసుకొని వచ్చి తన కష్టం చెప్పుకొని బాధపడ్డాడు అతను. ఆ పిల్లవాడిని చూసి స్వామి నాదం వాయించి ఆ పిల్లవాడిని చూస్తూ కళ్ళపై తాకారు. అయ్యా, అర్ధచూపు వస్తుంది, తతిమ అర్ధచూపు ఒళ్ళంతా వస్తుంది అన్నారు స్వామి. మునిస్వామి నాయుడికి ఏమీ అర్థం కాలేదు. స్వామివారు చెప్పినట్టుగానే కొద్ది రోజుల తర్వాత పిల్లవాడికి చూపు వచ్చింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఆ పిల్లవాడికి పన్నెండు సంవత్సరాల వయసు వచ్చేసరికి రామాయణం, భారతం బాగా చదివి అవగాహన చేసుకుని వ్యాఖ్యానం రాశాడు. అప్పుడు అర్థమైంది స్వామివారు ఒళ్ళంతా చూపు అని ఎందుకన్నారు. స్వామివారి మహిమ ఆ ప్రాంతం అంతా తెలిసి అందరూ వారిని అవతార పురుషులని కొనియాడారు. వారు సంకల్ప మాత్రాన ఏదైనా చేయగల సమర్థులు. ఆ పిల్లవానికి స్వామి కొత్త జీవితం ప్రసాదించారు. తిరువాలంగిడిలో రామయ్య, లక్ష్మయ్య అని ఇద్దరు పురోహితులు ఉండేవారు. వారు మంచి జ్యోతిష్కులు. ఆ చుట్టుపక్కల అందరూ వారిని కలిసి సలహాలు తీసుకొని పాటిస్తూ ఉంటారు. రామయ్యకు స్వామివారి గురించి తెలిసి వారిని కలిశాడు. రామయ్య భార్య గర్భవతి. ఆమె గురించి అడగాలని వచ్చాడు అతను. అతని భవిష్యత్ గురించి చెప్తూ అతనికి నలుగురు ఆడ సంతానం, ఒకరు మగ సంతానం అన్నారు స్వామి. లేదు స్వామి, అందరూ ఆడ సంతానమే అని వాదించాడు అతను. అయ్యా, ఇంటికాడ మగపిల్లాడు కలిగి ఉండాడు చూడయ్యా అని చెప్పి ఈయనకి మగపిల్లకాయ అని చీటి వ్రాయండయ్యా అని చీటి వ్రాయించి అభయముద్ర వేసి ఇచ్చారు స్వామి. అతనికి తన జ్యోతిష్యంపై ఉన్న నమ్మకంతో స్వామివారు చెప్పింది నమ్మకుండా వాదన పెట్టుకున్నాడు. కానీ స్వామి చెప్పిన మాటలు విని ఆ చీటీ తీసుకుని ఇంటికి వచ్చి చూసేసరికి మగపిల్లవాడు పుట్టి ఉన్నాడు. ఇంట్లో అడిగితే మీరు వెళ్ళిన పది నిమిషాలకే ప్రసవించిందని చెప్పారు. స్వామివారి సమర్థతకు ఆశ్చర్యపోయి జీవితాంతం వారి భక్తులుగా ఉన్నాడు అతను. ఒకరోజు స్వామివారు చలమనాయుడిని కలిసి కుల్లూరు వెళ్ళారు. అక్కడ ఆ రోజు సింగరయ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెద్దమ్మ పెద్ద కర్మ కార్యక్రమానికి స్వామివారిని ఆహ్వానించారు. స్వామివారంటే ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండే కుటుంబం కాబట్టి ఇద్దరూ ఆ ఇంటికి వెళ్ళారు. స్వామివారికి భోజన ఏర్పాట్లు చేశారు అక్కడ.
ఎవరూ తగలకుండా అన్ని ఆహార పదార్థాలు ప్రత్యేకంగా తీసి స్వామివారికి వడ్డించారు. స్వామి అవి స్వీకరించిన తర్వాత, అయ్యా, నువ్వు ఆరు మాసాల్లో మూడంతస్తుల మేడ కడతావు అన్నారు అతనితో. సింగరయ్య అప్పట్లో ఒక చిన్న ఇంటి నిర్మాణం చేయాలని సంకల్పించి మొదలుపెట్టి ఉన్నాడు. కానీ బేస్మెంట్ దాకా వచ్చి ఆగిపోయింది అది. స్వామివారు తమాషా చేస్తున్నారని, అయ్యా మీకు తెలియని పరిస్థితి కాదు, ఇదే పూర్తి చేయడం నాకు చేత కాలేదు, ఇంకా మూడంతస్తుల బిల్డింగ్ అంటే ఎలా కట్టగలను అని బాధపడ్డాడు అతను. లేదయ్యా, నువ్వు పెద్ద మేడ కడతావు అని ఆ చోట్లో మూడు రాళ్ళు రాయి మీద రాయి పెట్టి అయిపోయింది అని లేచి వెళ్ళిపోయారు స్వామి. అలా చెప్పిన ఆరు మాసాల్లో సింగరయ్యకు ఆకస్మిక ధనలాభం కలిగింది. అతనిది ముత్యాలు రంగురాళ్లు తెచ్చి అమ్ముకునే వ్యాపారం. అనుకోకుండా అతను తక్కువ ధరలో కొన్న కొన్ని వజ్రాలకు మంచి ధర పలికింది. అలా ఊహించని ధనం రావడం, స్వామివారు చెప్పిన విధంగా పెద్ద మేడ కట్టడం కూడా జరిగింది. వెంకయ్య స్వామి వారిని భక్తితో ఆహ్వానించి వారికి భోజనం పెట్టాడు కదా. కార్యం ఏదైనా కావచ్చు, స్వామివారు స్వీకరించారు, అతన్ని ఆశీర్వదించారు, అతని కర్మను భిక్ష రూపంలో తీసుకొని అనుగ్రహించారు. మహనీయులకు ఏదైనా సమర్పిస్తే వారు తిరిగి వంద రెట్లు ప్రసాదిస్తారు మనకి. వెంకయ్య స్వామి వారి మాటల్లో చెప్పాలంటే, వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వాళ్ల మంచి చెడ్డలు చూడాలి కదయ్యా అన్నారు కదా స్వామి. అంటే ఇదేనేమో, సింగరయ్య కష్టాన్ని నమ్ముకుని నిజాయితీగా వ్యాపారం చేసుకుంటూ ఉన్న స్వామి భక్తుడు. అతన్ని అనుగ్రహించి నమ్మిన వారికి నా అభయం ఎప్పుడూ ఉంటుందని నిరూపించారు స్వామి. మనం ఇప్పుడు చెప్పుకున్న లీలలలో స్వామివారి వాక్కు బ్రహ్మవాక్కుగా వర్ధిల్లింది. ఆయా భక్తులకు స్వామివారు చెప్పింది అక్షరాలా జరిగింది. ఇలా ఎన్నోసార్లు జరిగాయి, ఇంకా జరుగుతున్నాయి. ఇటువంటి లీలలు పారాయణం చేస్తున్నప్పుడు మనం పరాయణత్వంతో ఆ లీలలు చదివినట్లయితే స్వామివారి ఆశీస్సులు తప్పకుండా పొందగలం అన్నమాట. నలభై ఒకటవ లీల అభయప్రదాత. స్వామివారు పల్లెలో సంచరిస్తున్నప్పుడు ఎవరైనా వస్తే వారికి మంచి చెడులు చెప్పడమే కాకుండా ఆయా ప్రాంతాల్లో కూడా అభివృద్ధి కోసం కూడా సంకల్పం చేసేవారు. ఈ ఈ మాట మనం గతంలో చెప్పుకున్నాం కూడా. అలాంటి లీల ఒకదాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్వామివారు చిలకలమర్రి గ్రామంలో పర్యటిస్తున్నప్పుడు గుండం వేసి, అయ్యా, ఈ ఊరు ఉత్తరం వైపు పడమర దిక్కును పెరుగుతుంది అన్నారు. అదే విధంగా జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మీరింక కపిళ్ళు తోలే అవసరం ఉండదు అన్నారు ఊరి వాళ్లతో. అంటే మోటబావుల్లో నీరు తోడడం, చాలా కష్టపడి అడుగున ఉన్న నీరు తాళ్లతో తోడి తోటల్లో వ్యవసాయం చేసేవారు. స్వామివారు ఇంకా మీరు కష్టపడి పనిచేయనక్కర్లేదు, మరలు వస్తున్నాయి అని రాబోయే రోజుల్లో వచ్చే నీళ్ల ఇంజన్ల గురించి చెప్పారు. ఆ మాటలు ఆ రోజు ఎవరికీ అర్థం కాలేదు. ఆ తర్వాత నీరు తోడడం కోసం వాడే ఆయిల్ ఇంజన్లు వచ్చాయి. వాటిని ఉపయోగించే పద్ధతులు తెలుసుకొని ఆ గ్రామంలో కూడా బావుల వద్ద నీటిని తోడటానికి ఆయిల్ ఇంజన్లు బిగించారు.
ఆ ఊరిలోని దుర్గమ్మ దేవస్థానం దగ్గర తీగలు వస్తాయి, దీపాలు వెలుగుతాయి అన్నారు స్వామి. స్వామివారు చెప్పిన విధంగా ప్రభుత్వం వారు కాలనీ కట్టించి విద్యుత్ సరఫరా ఏర్పాట్లు చేశారు. ఇలా స్వామివారు ఆ గ్రామంలో అన్ని సౌకర్యాలు పరోక్షంగా ఏర్పరిచి ఆ గ్రామాల్లో వెలుగులు నింపారు. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో ముందుగానే అందరికీ తెలియచేసి అది జరిగిన తర్వాత మరో గ్రామంలో అభివృద్ధి మీద దృష్టి సారించేవారు. వారికి దూరదృష్టి, దూరశ్రవణం ఉందని చెప్పడానికి ఇది చక్కటి నిదర్శనం. చిలకలమర్రి గ్రామంలో నివసిస్తున్న వెంకట్రాజు స్వామివారి భక్తుడు. స్వామివారిని అడగకుండా ఏ పని చేసేవాడు కాదు. ఒకసారి స్వామివారిని అడిగి అనుమతి తీసుకుని వడ్లమిళ్లకు స్వామివారిచే శంకుస్థాపన చేయించాడు. అక్కడ స్వామివారు రెండు రోజులు గుండం వేశారు. ఇంటి దగ్గర కూడా గుండం వేసి, ఇల్లు తూర్పు జరిగితే ఊరి సెగ తగులుతుంది, పడమర జరిపి కట్టుబడి చేసుకోవచ్చు అని చెప్పారు. కాలక్రమంలో వీళ్లకు పడమర దిక్కువైపు జరగడం కుదరదని కారణంగా తూర్పు వైపు జరిగి నిర్మాణం చేశారు ఇంటిని. స్వామివారు చెప్పినట్లు పెద్ద తగవు వచ్చింది. వెంటనే వెళ్ళి స్వామివారిని సంప్రదించారు. అది ఏమీ చేయదులేయ్యా, అనుకూలమైన వాళ్ళతో మాట్లాడితే సరిపోతుంది అన్నారు స్వామి. ఇంటికి వచ్చి గ్రామంలో ఉన్న పెద్దలతో మాట్లాడితే రాజీ కుదిర్చారు. అలా వెంకట్రాజును గండ నుండి గట్టెక్కించారు స్వామి. ఇంకొకసారి వారి వడ్ల మిల్లు సరిగ్గా నడవడం లేదు, ఆదాయం రావడం లేదు, అమ్మేయాలనుకుంటున్నాం అని స్వామివారితో చెప్పారు. అబ్బో, అది అమ్మకూడదు, భూములను అమ్మినా పర్వాలేదు, మిల్లు ఉంటే దొరబిడ్డ అంటారు, నిదానంగా లాభం వస్తుంది అని చెప్పారు స్వామి. అదేవిధంగా సోమశిల ప్రాజెక్టు ఎడమ కాలువ క్రింద భూమి అంతా పారుదలకు వచ్చింది. మిల్లులో పని పెరిగింది, ఆదాయం కూడా బాగా పెరిగింది. ఇలా స్వామివారి అనుగ్రహంతో అతనికి అన్ని విధాలుగా బాగుంది. వెంకట్రాజు ఎంతో కృతజ్ఞతతో వెంకయ్య స్వామివారి దేవస్థానం నిర్మించి స్వామివారి పేరుతో ఇప్పటికీ అన్నదానంలో తన వంతు సహాయం అందిస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధిస్తున్నాడు. ఇప్పుడు నలభై రెండవ లీల, నమ్మిన వారికి సొమ్ము. స్వామివారు ఎక్కువగా నిరుపేదల కోసం తన జీవితాన్ని ధారపోశారు. వారితో కలిసిమెలిసి కుటుంబ సభ్యునిలా ఉండి అండదండలు అందించారు. ఆత్మకూరు మండలంలోని మహిమలూరు గ్రామం స్వామివారు తరచుగా వెళుతూ ఉండేవారు. ఆ గ్రామంలో ఉండే రామయ్యకు స్వామివారంటే అత్యంత భక్తి విశ్వాసం. ఏది చేయాలన్నా స్వామివారిని అడగకుండా చేయడు. మనం ఇతని గురించి, స్వామి అతని వైపు చూపిన కొన్ని లీలల గురించి మనం చెప్పుకున్నాం ఇంతకుముందు లీలలలో. ఇతనికి ఉండడానికి స్వంత ఇల్లు లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళ అత్తమ్మ వేరు కాపురం పెట్టమని చెప్పడంతో ఏదో తాత్కాలికంగా అందుబాటులో ఉన్న ఇంట్లో ఉన్నాడు. అందులోకి వెళ్ళాక చాలా దెబ్బతిన్నాడు కూడా. స్వామివారి దయ వల్ల మళ్ళీ బ్రతికాడు.
ఇల్లు కట్టుకోవాలని ఒక స్థలం చూసుకున్నాడు రామయ్య. ఆ స్థలం గల వాళ్ళు కుల్లూరు గ్రామంలో ఉంటారు. ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవాలని స్వామివారి మరి ఒక భక్తుడు రాజుపాలెం వాస్తవ్యులు జయరామయ్యని తీసుకొని స్వామి దగ్గరికి వెళ్ళాడు. స్వామి విషయం విని వెంటనే వారిని తీసుకొని కుల్లూరు బయలుదేరి వెళ్ళారు. నందిరెడ్డి రామిరెడ్డికి స్వామివారంటే ఎంతో ప్రేమ. అతను టీచర్గా కుల్లూరులోనే పనిచేస్తున్నాడు. అందరూ కలిసి మాస్టార్ని కలిశారు. స్వామివారిని చూసి ఆప్యాయంగా పలకరించి, ఏంటి స్వామి మీరు వచ్చారు, కబురు పంపితే నేనే వచ్చేవాడిని కదా అన్నాడతను. నీవేమో పిల్లకాయలకు చదువు చెబుతున్నావు, ఈ రామయ్యకు ఇల్లు లేదని మన చుట్టూ తిరుగుతూ ఉన్నాడు అన్నారు స్వామి. రామిరెడ్డి రెండు చేతులు కట్టుకుని అత్యంత వినయంగా, నన్నేం చేయమంటారో చెప్పండి స్వామి అన్నాడు. మీ ఊరిలో మహిమలూరు నుండి వచ్చిన వాళ్ళది స్థలం ఒకటుంది, అది నువ్వు మాట్లాడి మనోడికి ఇప్పించాలయ్యా అన్నారు స్వామి. అదే ఆజ్ఞగా భావించి ఆ స్థల యజమానులను పిలిపించారు. వాళ్ళు రామిరెడ్డి మాస్టర్ అంటే ఎంతో గౌరవం ఉన్నవాళ్ళు. విషయం చెప్పగానే మీ ఇష్ట ప్రకారం తీసుకోండని ముప్పై రెండు రూపాయల ధర ధర నిర్ణయం చేశారు. ఆ పైకం మాస్టర్ చెల్లించి రామయ్య పేరుతో రాయించాడు. ఆ విధంగా స్వామివారు స్వయంగా తన భక్తుని కోసం దగ్గరుండి మరీ ఇంటి స్థలం ఇప్పించారన్నమాట. రామయ్యను శివరాత్రి రోజు కోటి తీర్థం రమ్మని చెప్పారు స్వామి. జాగరణ అయిన తర్వాత మరునాడు శంకుస్థాపన ఏర్పాట్లు చేయించి దగ్గరుండి శుభముహూర్తంలో స్వామివారు తన స్వహస్తాలతో శంకుస్థాపన చేసి గుంజపాతి గృహ నిర్మాణ పని ప్రారంభించారు. నిర్విఘ్నంగా ఇల్లు పూర్తయింది. స్వామి ఆశీస్సులతో రామయ్య సొంత ఇంటి కల నెరవేరింది. ఈ చిన్న లీలలో స్వామి తనను నమ్ముకున్న భక్తుల కోసం ఎంత కరుణ చూపిస్తారో తెలుస్తుంది. వారే స్థలం ఇప్పించారు, వారే శంకుస్థాపన చేశారు. వారిపై ఆధారపడి ఉన్న వారిని వెంట ఉండి నడిపిస్తారు అని చెప్పడానికి ఇంతకన్నా ఉదాహరణ ఏం కావాలి? ఆ కరుణామయిని ఆశ్రయిస్తే అన్ని రకాలుగా మనం కూడా రక్షించబడతాం. మిగతా లీలలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.